మా ఫ్రెండ్ ఒకరోజు నా దగ్గరకు వచ్చండి, అరే మామ, భార్యాభర్తల బంధం ఏ విధంగా ముడిపడిందంటావు అని అన్నాడండి. ఏం క్వశ్చన్ అడిగేవరా బాబు, సరే సమాధానం చెప్తా ఇను అని. ఏమి లేదా, అన్నీ మర్చిపోయి తిట్లు తినేవాడే భర్త, అన్నీ జ్ఞాపకం చేసుకొని ప్రతి క్షణం తిట్టేదే భార్య. నిజమా బాబు?
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నాకు ఒకరోజు డౌట్ వచ్చిందండి, భూమి మీద జంతువులు ఎన్ని ఉన్నాయి అని ఒక అనుమానంతో ఎలా తెలుసుకోవాలని ఆలోచిస్తూ ఉంటే ఒక ఐడియా వచ్చింది. ఏమిటంటే, ముందు మా ఆవిడ కాడికి వెళ్ళి ఒక జంతువు పేరు తలుసుకొని తిడితే ఆ నోటంటే ఎన్ని జంతువుల పేర్లు వస్తాయని చెప్పేసి, ఓ కొద్దనా ఇట్రా అన్నానండి. నేను అమ్మ జీవితం భూమి మీద ఉన్న జంతువులు మొత్తం పేర్లు చదివిందండి.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఒకరోజు మా ఫ్రెండ్ అండి నా దగ్గరకు వచ్చి, అరే మామ, మా ఆవిడ చేసిన వంటకాల గురించి ఆమెకు చెప్పాలంటే ఏమనుకుంటుందని చెప్పలేకపోతున్నాను అన్నారండి. ఓరి పిచ్చోడా, భార్య వండే వంట కాముగా తింటే ఆరోగ్యానికి మంచిది, కాంప్లిమెంట్ ఇచ్చి తింటే సంతోషకరం. అదే ఆమె చేసే వంటకంలో ఏదైనా తేడా వచ్చి కామెంట్ చేసి మాట్లాడితే ప్రమాదకరమా బాబు.